Preview, preview, preview.
పడిపో పొలవమంట నీరు పైన పారేసిందండి.
పెట్టుబడి ఎంత అయ్యి ఉంటుంది ఆయన?
పెట్టుబడి 30,000 అవుతుంది సార్.
ఎకరానికి 30,000 అయ్యింది.
ఆయ్.
ఇప్పుడు ఇది కోత కోసినా ఏమి
అబ్బాయి ఏమి ఆ పయ్యళ్ళు పని చేస్తాడండి, కడుపు అంతా కుళ్ళిపోయిందండి.
కూలిపోయిందో?
ఆయ్.
ఈ మట్టి ఎక్కేస్తాండి ఇలా కోతలు.
అలా మట్టి అది మిషన్ వెళ్తుంటే మట్టి రుబ్బేద్దండి, అది మన చేతి రాదండి,
ఈ పక్కన గజం, ఆ పక్కన గజం పోతుంది.
ఓకే,
పోద్దండి.
ఇంకా ఏదన్నా
ఇంకా మొత్తం కుళ్ళిపోయింది నాన్న ఇది.
ఆయ్, కుళ్ళిపోయిందండి.
వాసన వాసన వచ్చేస్తుందా?
వాసన వచ్చేస్తుంది సార్.
ఇదిగో
ఇంకేముండదు.
ఏం పని చేయదండి ఇది, ఏం పని చేయదండి.
ఏం పని చేయదు ఇంకా.
తోడుకుని తోడుకుండా ఉన్న
కోతకులు కూడా రావండి.
ఓకే.
చాలా వచ్చినా అబ్బాయి ఏమి ఒక పైసా రాదు సార్.
పంపొచ్చేస్తాయి.
అనుకోండి, ఆయన్ని కూడా పని చేయదండి, ఆ బాబుని కూడా పోద్దండి నీళ్ళలో
ఇంకేం పని చేయవండి. ఎంత
తోడుకుంటాం, తోడుకోలేదు కదా ఇంకానే.
పడి. ఇంకా తోడుకోలేదు సార్, లేదండి.
ఇంకా తోడుకుండే టైంలో పడిపోయింది.
ఎన్ని వాళ్ళు దోచుకు పని చేస్తాం
అదండి
బాబు వాళ్ళు ఇంకా ఈతలకు వచ్చేసింది నాకు కూడా.
ఏం పని మరి ఏం చేస్తాం? ఏ పోయిన దానికంటే ఎక్కువ
బాగుండి.
ఇంకంతా కుళ్ళిపోయిందండి మొత్తం.
కుళ్ళిపోతుంది ఇంకా.
సార్ అదిగోండి చూడండి,
వాసన వచ్చేస్తుందండి, వాసన
వాసన వచ్చేస్తుంది.
అదిగో చూడండి సార్. అడుగులు ఏం పని చేయదండి, ఆ పయ్యన్లో ఒక పెన్ను పని చేద్దండి అంతే అండి.
కుళ్ళిపోయిందని చెప్తున్నాను. మొత్తం
మారిపోయింది సార్.
ఎన్నో మొక్కలు వచ్చేస్తున్నాయండి. పెట్టుబడి ఎంత అయ్యి ఉంటుందండి?
పెట్టుబడి ఎకరానికి 30,000 అవుద్దండి.
30,000 పైన అయ్యిందా?
పైన
నాన్న చూద్దాం, గట్టిగా ప్రయత్నం చేద్దాం. ప్రభుత్వం కూడా మరి ఏం చేస్తారో చెయ్యాలండి, ఎందుకంటే ఇంక ఏమీ పని చేయదు.
చేసి పెట్టాలండి బాబు. అదండి, మాకు ఇంకా అందుబాటులో ఎవరు ఉన్నారండి, మీరు ఉన్నారండి, మీ దగ్గరికి వచ్చింది సార్.
కుళ్ళిపోతుంది.
తప్పకుండా నేను మాట్లాడతాను, అధికారులు పెడతాను ఇవాళ.
నీరు ఇంకా లాగుతూనే ఉందండి.
అయిపోయింది.
ఇంకా మొలకొచ్చేయండి, ఇదిగోండి.
వచ్చేస్తే ఇంకా అలాగే పైన ఉన్నది కొంచెం జాగ్రత్త ఉంటుంది కదా అది.
అది ఇంకా పైన ఉన్నదండి, అడుగులు ఉన్నది అయితే కుళ్ళిపోయిందండి,
ఇది చూడండి, మొత్తం మొలక మొలక ప్రతి గింజ మొలక వచ్చేస్తుంది.
మొలకొచ్చేస్తుంది సార్.
మొలక అంటే ఇంకా మొత్తం కుళ్ళిపోవడం, మొలక వచ్చేయడం.
ఎక్కడన్నా ఉన్నాయి అన్ని కూడా.
అదండి, ఆ పైన ఉన్న ఎన్నేమో ఇలా మొలకొచ్చేస్తుందండి, అడుగులున్నది కుళ్ళిపోయిందండి,
ఆల్రెడీ ఇదంతా కూడా చూడండి, ఇదంతా చూడండి, ఇలా చూపించమని చూపించి ఒకసారి చూడండి. ఇది నీరు కూడా కుళ్ళిపోయి వాసన వచ్చేసి చూడండి, నల్లగా అయిపోయింది నీరంతా.
అయిపోయిందండి.
అంటే ఇది కుళ్ళిపోద్ది ఆటోమేటిక్ గా.
ఆయ్
కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించాలి. వాసన వచ్చేసి దుర్వాసన వచ్చేస్తుంది.
ఆయ్ వచ్చేస్తుందండి, పని చేయదు సార్.
కాబట్టి పంట పనిచేయదు. ఇంచుమించు ఇలాగ వేలాది ఎకరాలు ఉంది, పూర్తిగా చాప కింద అయిపోవడం జరిగింది.
ఆయ్
కాబట్టి ప్రభుత్వం స్పందించాలి.
అవునండి.